ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV seven YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
నా పేరు రా రాంపల్లి రవికుమార్. నేను వచ్చేసి రాజధాని క్యాంటీన్లో పనిచేస్తాను. నాకు తెలియకోకుండా, నా ప్రమేయం లేకోకుండా టీడీపీ వారు నా ఫోటో ఫ్లెక్సీలు వేసుకున్నారు. నేను పనికి వచ్చిన వెంటనే మా మేనేజర్ నన్ను నువ్వు డబుల్ గేమ్ ఆడుతున్నావు అని అన్నాడు. అని వెంటనే నేను వాళ్ళకు ఫోన్ చేశా. చేస్తానే వాళ్ళు నాకు ఫోన్ చేసి లేదు మామ మాకు అది తెలు అని అది ఇది చెప్పినారు. నేను ఆ ఫోటో తీసుకొని వచ్చిన వెనక వచ్చేసి.
నిన్నటి దినం ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇంటి చుట్టూ కొన్ని ఫ్లెక్సీలు వెలిచినాయి. అవి సంక్రాంతి మరియు జనవరి ఫస్ట్ శుభాకాంక్షలతో వెలిచిన ఫ్లెక్సీలలో తాటి శ్రీనివాస్ యాదవ్ ఆ ఫ్లెక్సీలు వేసినారని మాకు తెలిసినది. ఆ ఫ్లెక్సీలలో మా మాదిగ సామాజిక వర్గానికి చెందిన కొంతమంది ఫోటోలు వాళ్ళకు సంబంధం లేకున్నా కానీ పార్టీకి వాళ్ళకు సంబంధమే లేదు. అందులో ఫేస్బుక్లలో వాట్సాప్లలో డౌన్లోడ్ చేసుకొని ఆ ఫోటోలు వేశారు. అందులో ఒక అతను రవికుమార్ అని ఈ పిల్లోని ఫోటోగానే వేశారు. రాత్రి పోయి ఇతను దండిస్తే ఈ ఈ పిల్లోని ఫోటో వరకు కట్ చేసినారు. అది సరైన పద్ధతి కాదు. నేను ఏం తెలియజేస్తున్నానంటే దళితులను ఎవరినైనా సరే బలవంతంగా ఓటు అడగడం కానీ, బలవంతంగా ఫ్లెక్సీలలో వేయడం కానీ, బలవంతంగా పార్టీలలో లాక్కోవాలని చేయడం కానీ నేరమని ఇది చట్టం తెలుసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు తాటి శ్రీనివాస్ యాదవ్ పైన ఒకవేళ ఇంకొకరి పాత్ర ఏమన్నా ఉంటే వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈరోజు ఫిర్యాదు చేస్తున్నాం.